నా పేరు సత్యనారాయణ.
ఏం చేస్తారు బాబాయ్?
అక్కడ కార్లు తుడుతున్నాం.
బాబాయ్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, నెల రోజులు టైం ఉంది. ఇక్కడ విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి గద్దె రామ్మోహన్ గారు టీడీపీ తరఫున పోటీ చేస్తున్నారు, వైసీపీ నుంచి దేవినేని అవినాష్ గారు పోటీ చేస్తున్నారు కదా, ఎలా ఉంటుంది అంటారు? ఏంటి
బాగానే ఉంటుంది, బాగానే ఉంటుంది అబ్బాయి.
అంటే ఈసారి ఎవరు వస్తారు అనుకుంటున్నారు?
ఈసారి టీడీపీ వస్తుందండి.
టీడీపీ వస్తారు అనుకుంటున్నారు. అంటే ఎందుకని బాబాయ్?
ఎందుకనంటే గద్దె తెలుగుదేశం రావాలి.
అంటే గద్దె రామ్మోహన్ గారు పేదవాడిని పట్టించుకోవట్లేదు అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు, ఏం చెప్తారు?
అంటారు ఎవరి ఇష్టం వాళ్ళది, మనం చేసేది ఏముంది?
అదే
కాదండి, మనం చేసేది ఏముంది, ఎవరి ఇష్టం వాళ్ళది.
అదే ఏంటి ఈసారి ఆయన గెలుస్తారంటారు అయితే ఖచ్చితంగా?
సరే,
మరి ఏమన్నా మెజారిటీ వచ్చే అవకాశం ఉందంటారా గద్దె రామ్మోహన్ గారికి క్లియర్గా?
వస్తుంది వస్తుంది అబ్బాయి.
అంటే ఎంత మెజారిటీ రావచ్చు అంటారు?
ఎంతో తెలియదు, మనం ఏం చెబుతాం మనం. సరే,
అదే అంటే ఇక్కడ ఈరోజు కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు, జూనియర్ కాలేజీలు కానీ ఎవరు తీసుకొచ్చారంటారు అసలు ఈ నియోజకవర్గంలో?
ఎవరు తీసుకొచ్చారంటే ఆడే తీసుకొచ్చి తెలుగుదేశం కూడా తీసుకొచ్చారు. అంటే ఇప్పుడు ఏం ఈడేమో మరి అది అది రాకోకుండా చేస్తున్నాడుగా జగన్మోహన్.
అదే అదే అవి ఏంటి మరి కూటమి గెలిస్తే ఎలాంటి మేలు జరుగుతుంది అనుకుంటారు అసలు, ఏం చెప్తారు?
ఏం చెప్తాం మనం ఏం చెప్తాం అబ్బాయి.
మీ పేరు?
సూరిబాబు అండి నా పేరు.
ఏం చేస్తారన్న మీరు?
నేను లారీ డ్రైవర్ని.
Lorry driver. ఏ ఏరియా అన్న మీది?
అది ఇక్కడే మొగలరాజపురం.
మొగలరాజపురం. అన్న ప్రస్తుతం ఎలక్షన్స్ వస్తున్నాయి నెల రోజులు అనేది, ఈ విజయవాడ తూర్పు నియోజకవర్గం తరపు నుంచి ఉమ్మడి కూటమి తరపున టీడీపీ నుంచి గద్దె రామ్మోహన్ గారు, మరోపక్క వైసీపీ నుంచి దేవినేని అవినాష్ గారు పోటీ చేస్తున్నారు కదా, ఎవరు వస్తారు అనుకుంటున్నారు, ఏం చెప్తారు?
అవును, మేము గద్దె రామ్మోహన్ వస్తారండి.
ఎందుకని అన్న?
ఆయన ఏంటంటే గొడవల్లోకి వెళ్ళడు, ఏం చేయడు, ప్రశాంతంగా ఎవరికైనా సాయం కావాలని చేస్తాడు. వీళ్ళు అడంగానే కాదనుకోకుండా అంత అటువంటి వాళ్ళు ఇంకెవరు గెలుస్తారు?
అంటే ఈరోజు ఆయన పేదోడు దగ్గరికి వెళ్ళట్లేదు, పట్టించుకోవట్లేదు అని చెప్పి గద్దె రామ్మోహన్ గారి మీద విమర్శలు చేస్తున్నారు కదా, ఆయన మీద ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు.
చేసేవాళ్ళు చేస్తూ ఉంటారండి, అదేముంది, చేసేవాళ్ళు చేస్తూ ఉంటారు. మనం వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి ఏమండి ఇది మాకు అవసరం అంటే ఆయన చేస్తాడు, చేయకుండా ఉండడు. ఒక పూట లేట్ అయినా అది.
అదే అంటే మరోపక్క అవినాష్ గారు వస్తున్నారు కదా, ఆయన ఏం చెప్తారు అసలు?
ఏం అవినాష్ గారులేండి, ఆయన ఏం చెప్తాం, రౌడీ ఎక్కువ అయింది అంతే కదా, నీకు తెలుసు కదా. గెలవడం ఏదో వచ్చామంటే వచ్చినట్టు వెళ్ళిపోతూ ఉంటాడు.
అంటే మీ ఏరియాలో ఏమన్నా అభివృద్ధి చేశారన్న గద్దె రామ్మోహన్ గారు ఈ 5-10 ఏళ్ళ నుంచి ఎమ్మెల్యే?
మా ఏరియాలో ఆయన ఏం మొన్న వేసారు ఈ రోడ్లు అవినాష్ గారి తరపునే, లాస్ట్లో ఇప్పుడు వేసారు, నెల కూడా అవ్వలే ఈ రోడ్లు వేసి.
అంటే మీ ప్రాంతానికి గద్దె రామ్మోహన్ గారు ఏమైనా చేశారా అసలు?
మా ప్రాంతంలో కొండ మీద ఏం చేయలే, అభివృద్ధి ఏమి లేదు అసలు.
అదే.
అభివృద్ధి ఏం లేదు. ఏంటంటే ఆయన సాయం చేసే మనిషి వెళ్తే కాదండు.
హ్మ్. హ్మ్.
అది
అంటే ఎటువంటి సమస్యలు ఉన్నాయన్న మీకు ఇప్పుడు ప్రస్తుతానికి?
బాగా డ్రైనేజ్ బాగా వాటర్ రావడం లేదు.
హ్మ్.
కరెంట్ తీసేస్తున్నాడు, కరెంట్ ఛార్జీలు పెరిగిపోయినాయి.
హ్మ్.
అన్నీ తెలియదు ఏముంది, ఇంకా అన్ని వస్తువులు పెరిగిపోయినాయి.
హ్మ్.
500 తెచ్చుకుంటే 300 మందికే పోతున్నాయి.
హ్మ్.
200 భార్య పిల్లలు ఏం పోషిస్తాం?
అదే. అన్న ఏంటి మరి ఇక్కడ ఎంత మెజారిటీ వస్తుందంటారు గద్దె రామ్మోహన్ గారికి ఈసారి ఎన్నికలు?
అంటే ఏముందో ఒక 20,000 10,000 లోపు వచ్చింది అంతే.
హ్మ్. కన్ఫామ్‌గా.
పటాపటిగా ఉంటుంది, 10,000 లోపు వస్తుంది వస్తే.
హ్మ్. హ్మ్.
అంతకుముందు కూడా అంతే అనుకుంటాగా.
హ్మ్. 16,000 వచ్చింది. హ్మ్.
ఆ లోపే వచ్చింది, ఇంక ఎక్కువ రాదు.
హ్మ్. అదే.
అది ఓడిపోయినా ఓడిపోవచ్చు, చేసేదేముంది.
హ్మ్. అంటే ఇప్పుడే గెలుస్తారని మళ్ళీ ఓడిపోవచ్చని.
<laughs> అదే మెజార్టీ తక్కువ కదా.
ఆ! హ్మ్.
గెలిస్తే గెలవాలి, అది ఓడిపోతే ఓడిపోవాలి.
హ్మ్.
ఎవరు గెలిచినా ఇద్దరిలో లేదా స్వతంత్ర అభ్యర్థి అని గెలవాలి.
హ్మ్. హ్మ్.
నా ఓటు మాత్రం గద్దెకే, టీడీపీకే.
హ్మ్. హ్మ్.
అది నా పర్సనల్ విషయం.
అదే.
అది
అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసారు కదా! ఏం చెప్తారు?
పరిపాలన ఏముంది, అనుకున్నాడు అనుకున్నాడు ఏదో సీసా పెంకులో డబ్బులు పంచేసాడు. డబ్బులు పంచితే సుఖమే ఉంది, మళ్ళా వెనక నుంచి తీసేసుకుంటున్నాడుగా.
హ్మ్. హ్మ్.
ఈరోజు 10,000 వేస్తున్నాడు, రేపు పొద్దున్న సాయంత్రం కల్లా తీసేసుకుంటున్నాడు ఆ 10,000.
హ్మ్.
ఇంకేముందా, అంతేగాయా.
హ్మ్. అదే.
అది
మరి ఈసారి ఎన్నికలు ఎలా ఉంటాయంటారు ఓవరాల్‌గా?
పోటీగా ఉంటుంది.
హ్మ్.
ఇక ఆడి ఈడు కొట్టుకోవడం తన్నుకోవడం
హ్మ్. హ్మ్.
జరుగుతూ ఉంటాయి, జరగకుండా ఉండవుగా రాజకీయాలు అన్న తర్వాత.
హ్మ్. అదే.
అది
అంటే కూటమి వస్తే ఏం మేలు జరుగుతుందనుకుంటున్నారన్న?
మేలు ఎవరు వచ్చినా మేలు చేసేది లేదండి.
ఆ!
ఎవరు వచ్చినా ఇదే తంతు. అంతకుముందు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కూడా ఇదే తంతు కదా.
హ్మ్.
ఏముంది, ఆయన లాస్ట్లో మోసం, లాస్ట్లో ఎలక్షన్ 2 నెలలు ఉన్నాయనగా డ్వాక్రా వాళ్ళకని అదే పంచాడు. ఏంటంటే ఫస్ట్ కాడి నుంచి పంచుతూనే ఉన్నాడు.
హ్మ్.
రోడ్డు మీద గుంతలు పుడచలేదు కానీ ఎవడు పెడితే వాడికి డబ్బులు వేసేస్తా ఉన్నాడు. ఇంకేముందా?
అదే.
<laughs>
ఓకే. అంటే ఈరోజు కేశినేని నాని గారు వైసీపీకి వెళ్లారు కదా! ఆయన ప్రభావం.
ఆయన గెలవడు కేసీఆర్ నాని.
ఆ!
ఏ అన్నదమ్ములు మ్యాక్స్ ఫిక్సింగ్ అండి ఇది.
ఆ!
ఇద్దరు అన్నదమ్ములు చెరువు పార్టీలోకి వెళ్తే పోటీ చేస్తున్నారు.
ఆ!
ఏముంది, ఇంట్లో మాట్లాడుకునే కానీ నువ్వు ఆ పార్టీలోకి వెళ్ళి నేను ఈ పార్టీలో ఉంటావు, గెలిచేది మనమే. కానీ అన్నదమ్ములు ఎవరు గెలిచినా వాళ్ళకే ఉంటుంది.
హ్మ్.
లక్ష్మణరావు అన్న.
ఏం చేస్తుంటారన్న?
నేను పర్మిషన్ షాప్లో చేస్తూ ఉంటా.
ఏ ఏరియా అన్న మీది?
ఈ బెంజ్ సర్కిల్.
బెంజర్. సో, ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్న, 30 రోజుల్లో ఉంది. ఈరోజు తూర్పు నియోజకవర్గం తరపు నుంచి గద్దె రామ్మోహన్ గారు పోటీకి వస్తున్నారు కూటమి తరపున. మరో పక్కన వైసీపీ నుంచి దేవినేని అవినాష్ గారు కూడా పోటీ చేస్తున్నారు కదా! ఎలా ఉండబోతుందన్నారు, ఏం చెప్తారు?
పోటీ పట్టుకుంటుంది అనుకుంటున్నాను.
హ్మ్. అంటే మీకు ఏ నాయకుడు వస్తే మీకు అభివృద్ధి జరుగుద్దని అనుకుంటున్నారు అసలు?
ఎవరు వచ్చినా ఇష్టమే. అభివృద్ధి చేస్తే మంచిది కదా ఎవరు చేసినా.
హ్మ్. అదే.
అది
అంటే 10 ఏళ్ళ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు కదా గద్దె రామ్మోహన్ గారు. ఏం అభివృద్ధి చేశారు? ఎటువంటి ఏమైనా అభివృద్ధి చేశారంటారా అసలు?
అది ప్రజలకు తెలుసండి, మనకేం తెలుసు కదా కదా.
ఆ!
అది
హ్మ్. అంటే ఎలా ఉందన్న 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూసారు కదా! ఏం చెప్తారు?
ఇంకేం చెప్పేది ఉంది, అందరు తెలుసు కదా.
హ్మ్.
అది
అంటే మీ అభిప్రాయం చెప్పండి అన్న.
అది చేశాడు, పథకాలు ఇచ్చాడు, అన్నీ చేశాడు. అది
అదే. అంటే ఈసారి ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి అంటారు, ఏం చెప్తారు?
అదే పోటీ పోటీగా ఉంటుంది అనుకుంటున్నా. అది.
మీ పేరు?
శ్రీనివాస్,
శ్రీనివాస్. ఏం చేస్తారు బాబాయ్?
Transport office,
Transport office. ఏ ఏరియా బాబాయ్ మీది?
Madhuranagar.
Madhura Nagar. So elections వస్తున్నాయి కదా, ఎలా ఉంటుంది అంటారు?
ఎలా ఉన్నది ఉంది.
అంటే ఎవరు వస్తే మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు? అసలు మీకు అభివృద్ధి జరుగుద్ది అని అనుకుంటున్నారు?
అభివృద్ధి మీద ఉండదు, అభివృద్ధి మీదే ఉండదు. అభివృద్ధి కావాలి,
అంటే ఎవరు వస్తే ఎవరికి?
సంక్షేమం అభివృద్ధి రెండూ కావాలి. అదే
అంటే మరి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం అని అంటున్నారు కదా, ఏమంటారు?
సంక్షేమం చేస్తున్నా బాగానే ఉంది. అవును,
అదే. అంటే మీకు ఏ నాయకుడు వస్తే బాగుంటుంది అంటారు?
అది ఎలా చెప్తాం, ఎలా వస్తే బాగుంటుంది అనేది. కాకపోతే అభివృద్ధి కావాలి, సంక్షేమం రెండూ కావాలి.
అదే. అంటే ఈరోజు కూటమి గెలిస్తే ఎలా ఉంటుంది అంటారు?
కూటమి అయితే గెలిస్తే బాగానే ఉంటుంది. కాకపోతే వాళ్ళు చేస్తారు అనుకుంటున్నాం. కాకపోతే జగన్ గారు చేసింది బాగానే ఉంది.